తీరాల్సిందే సిఎస్ఆర్ ఫండ్, లేకపోతే నీ మీద కేసు కట్టే పరిస్థితులు ఉంటాయి. అది కాకే నేను ఇంకా మంచి చేయాలనుకుంటున్నాను, నేత్రదానం చేస్తా, అదే కళ్ళకద్దాలని. నాకు ఏమీ లేకుండానే రెండు వేల పదిహేడులో పద్దెనిమిది వందల నుంచి రెండు వేల మందికి నెల్లూరు నగరంలో కంటి అద్దాలు తీసిచ్చినోడిని, నూట ఎనభై సర్జరీస్ చేయించినోడిని నేను. గుండె భరోసా ద్వారా ఒక కార్యక్రమాన్ని తీసుకొచ్చి ఆ రోజులో నూట ఎనభై మంది నా దగ్గర ఆ టెస్టింగ్ ద్వారా చేసిన వాళ్ళ వల్ల మూడు సంవత్సరాల బిడ్డ దగ్గర నుంచి పది పదో క్లాస్ బిడ్డ దాకా ఆ రోజు వాళ్ళకి నాకు హార్ట్ ప్రాబ్లం ఉందని తెలిసి హార్ట్ సర్జరీ దగ్గర చేయించిన వాళ్ళు మేము. ఈ రోజు ఏదో నేను కంటి అద్దాలు ఇస్తా, నేనేదో పెద్ద వినూత్న కార్యక్రమం తీసుకొస్తాను, ఈ స్టేట్ లో కంటి భరోసా అనే కార్యక్రమం పెట్టి రాజన్న కంటి భరోసాని పెట్టి రెండు వేల మందికి కంటి అద్దాలు ఇచ్చి నూట ఎనభై మంది ఆపరేషన్స్ దగ్గరుండి చేయించుకున్నాను నేను. చాలా అందరం కూడా ఎక్కడికో ఒక దగ్గరికి మాకేం సిఎస్ఆర్ ఫండ్లు లేకపోయినా మంచో చెడో మేము చేసినాం అబ్బా, నీ హక్కుని నువ్వు నా సౌకర్యంగా తెలివిగా ప్రజలకు తెలియదు, పాప అమాయకులకు తెలియదు కాబట్టి దాన్ని ఒక ఫండ్ వేసుకొని VPR ఫౌండేషన్లోకి వేసుకొని వాటర్ ప్లాంట్లు వేసుకొని కొందరు చేత అయిన దేవుడు దానకర్ణుడు ఏదో కర్ణుడు చెప్పుకోవడం తప్పులేదు. నీ నీ భజన చేసుకోవడంలో తప్పులేదు, నువ్వు గొప్పడు తప్పులేదు, నీ మంచో చెడు నీ ఉంటే ఓకే, దేని దాన్ని అడగట్లా. నేను అడిగేదల్లా ఈ వాస్తవాలు కాదా అని. ఆ రోజు మాకు సంబంధమే లేదన్నారు, ఈ రోజు సంబంధం ఎట్టొచ్చింది? ట్వంటీ పర్సెంట్ మేము లీగలే అంటున్నారు. లీగల్ మైండ్ వాళ్ళ దగ్గర కూడా ట్వంటీ పర్సెంట్ తీసుకుంటున్న గొప్ప మనుషులయ్యా మీరా. ఎవడన్నా తప్పు చేస్తుంటే వాడి దగ్గర తీసుకున్నాడంటే కూడా అర్థం ఉంది. అన్ని పర్మిషన్స్ ఉండి, అన్ని హక్కులు ఉండి మాకు పర్మిషన్ డబ్బు ఇరవై పర్సెంట్ కట్టకపోతే మైన్ ఓపెన్ చేయకుండా కలెక్ట్ చేసిన మహానుభావులు మీరు. ఇది వాస్తవాలు. ఇవన్నీ ఇవన్నీ ఎక్కడికి పోవు. ఈడీ ఎంక్వైరీ చేస్తే ఎవరెవరు అకౌంట్స్లో వైట్లు పడ్డాయి, ఎవరెవరు అనుచరులు వ్యాపారాలు చేశారు, ఎవరెవరు అనుచరులతో ఈ రోజు కలిసి వ్యాపారాలు చేస్తున్నారు, అన్నీ బయటకు వస్తాయి కదా. నేను ఏడు వేలు తీసుకున్నానని చెప్పారు, ఆ ఇల్లీగల్ ముప్పై వేలు అంటున్నారు కదా, ఆ ఇరవై ఐదు వేలు ఎవరికి అకౌంట్లో పోయింది, అవి కూడా బయటికి రాని. బ్లాస్టింగ్ చేసినోడు తప్పులే, ఇల్లీగల్గా ఎత్తినోడు తప్పులేదంట. లాస్ట్ తీసుకొచ్చి అనిల్ కుమార్ యాదవ్ మాత్రం ఏడు వేలు తీసుకున్నాడు, నా మీద బిగించాలని చూస్తున్నా. కొరవలందరూ ఏమయ్యారా? ఎంక్వైరీ చేయి. నువ్వు చెప్పిన ఆరు లక్షల టన్నులు ఉంది కదా అనిల్ యాదవ్, సరే మీరే అంటున్న దాన్ని చెప్తున్నా అబద్ధాన్నే. ఆరు లక్షలకు ఏడు వేలు తీసుకున్నా, ఆరు లక్షల ఇరవై ఐదు వేలు తీసుకున్నాడు ఈడే. ఆరు లక్షలకి ఏడు వేలు తీసుకున్నాను అంటున్నారు కదా, ఆరు లక్షలకి ఇరవై ఐదు వేలు తీసుకున్నాడు కూడా. అవి కూడా రాని, ఇప్పుడు ఇరవై పర్సెంట్ తీసుకున్న వాళ్ళు రాని, అందరూ పోదాము, రమ్మని ఎంక్వైరీ చేద్దాము. ఇంతకన్నా నేను ఏం అడుగుతాడు? తర్వాత ప్రశాంత్ అమ్మ గారు.